నువ్వు తాగావు, నేను తాగాను. చికెన్ తిని ఆయన వచ్చాడు, అరిచాడు, చికెన్ తిని తిని బలిసింది నీకు అని అన్నాడు. మళ్ళీ బాటిల్ పెట్టుకొని అన్ని తాగేశాడు.
ఎవరిని? ఎవరు?
తాగనే తాగాడు.
ఎవరికి అన్న? ఎవరికి?
ఎవరికి కాదు, ఎవరు?
ఎవరన్నారు?
ఆయన తాతయ్య.
ఎవరికన్నాడు చికెన్ తిని బలిసిందని?
నన్ను.
నిన్న?
చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి గుడికొచ్చావా?
అవును, నువ్వేం పాపం చేసావు?
నీతో మాట్లాడుతున్నాను కదా.
చిన్నప్పుడు మీరిద్దరు పాడిన పాట ఉందిగా, ఆ పాట పాడు. శ్రీ తప్పకుండా వస్తాడు. పాడు, పాడు.
పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా మొండి మొగడా.
రాత్రి ఎంత చెప్పినా వినకుండా డాడీ తాగుతూనే ఉన్నారు. అసలు దాంట్లో ఏముందా అని నేను కూడా కొంచెం తాగాను ఫాదర్.
తాగితివా? ఎందుకు అట్లు చేసితివి?
విధి ఫాదర్, విధి.
ఓ, ఆ తర్వాత?
నాన్నని అర్థం చేసుకున్నాను.
ఏమని?
ఇంకో పెగ్ వేస్తే బాగుంటుందని.
ఓ.
బా, ఫోన్ చూసి చూసి నా కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి.
అయితే నన్ను చూడు బేబీ.
అప్పుడు నా బ్రెయిన్ ఖరాబ్ అయింది.
ఏమైందే బయట నించున్నావు?
మా చెల్లి డాన్స్ వేస్తుందండి, నా మీద పడిపోద్దేమని భయం వేసి బయట నించున్నా.
నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా, ఓనర్ కూతురువా?
ఆ కార్ నాదేనండి.
అయితే ఓకే, పర్సులో డబ్బులు ఉంటాయి, తీ తీ. టిప్పుకోకే. బిల్లు పరిస్థితి ఏంటి?
నా దగ్గర ఇవే ఉన్నాయండి.
డబ్బులు లేకుండా కాలేజ్ కిందకు వస్తారమ్మా?
నాకేది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి.
ఆహా, మరి బిల్లు ఎవరు కడతాడండి?
అమెరికన్ ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో మీ నుంచి ఒకటో రెండో టిప్స్ కావాలి. అంటే
WATER ఏమంటారు?
వాటర్.
ఏంటారు?
వాటర్.
బాబు, ఫస్ట్ ఆఫ్ ఆల్ are అలా అన్నావంటే అక్కడ దొరికిపోతావు. So the R has to roll అన్నమాట.
అది కింద పడి.
కింద పడి అలా బల్టి సో వాటర్ అంటే కుదరదు, వాటర్.
కింద పడి రోల్ అవ్వాలి. వాటర్.
వాటర్.
మా అమ్మ పెళ్లి చేసుకోయే నీ జీవితం 3 పువ్వులు 6 కాయలు లెక్క బాగుంటదంటే ఏదో అనుకున్నా. పెళ్ళైనాక తెలిసింది, 3 పువ్వులు అంటే చీకటితో లేసి దేవుడు పూలెట్టి దండం పెట్టాలని, 6 కాయలు అంటే వంటకు కావాల్సిన వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, ముఖ్యంగా పిల్లకాయలు. ఇదే జీవితం. ఏం ఉండదు, ఎక్కడికి వెళ్ళేది ఉండదు. 4 గోడల.